కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్రంగా ఖండించారు. నెల్లూరు జిల్లా వింజమూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మహిళా ఎమ్మెల్యేపై ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. ప్రసన్న తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి వ్యక్తులను రాజకీయాల నుంచి శాశ్వతంగా బహిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విపిఆర్ గారి కుటుంబానికి ఆదరణ పెరిగింది. వారు ప్రజా జీవితంలోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదట రావడం జరిగింది. మొన్న వారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి ఆదరణ పెరిగింది. ప్రజలందరూ ఇంటికి వెళ్తున్నారు, సహాయం తీసుకుంటున్నారు. మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీల్లో నెల్లూరు జిల్లా అంతా ప్రజాదరణ పెరుగుతూ ఉంటే ఆ ప్రజాదరణను ఓరవలేక ఒక కుట్ర జరుగుతూ ఉంది. వారి మీద ఇటువంటి నీచమైన ఆరోపణలు చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఒక లైన్ అనేది ఖచ్చితంగా లైను లైన్ మెయింటైన్ చేయాలి. ఎవరైనా కూడా ఎవరైనా కూడా అది అది ఎవరైనా దానికి ఎవరైనా దానికి అతీతులు కాదు. మహిళలని అవమానించినప్పుడు చరిత్ర చెప్తా ఉంది, మహిళలని అవమానించిన ఎవరు కూడా బాగుపడిన సందర్భం లేదు. రాజులు లేదు, రాజ్యాలు లేదు, ఏదైనా కూడా బాగుపడిన సందర్భం లేదు. అది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఈ రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుటుంబం వెనక, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం వెనకాల ఉదయగిరి నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు అందరం మేము అండగా ఉంటాము. మీరు ఎక్కడా కూడా దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో కూడా వైసీపీ వైసీపీ నుంచి ఏ లీడర్ కూడా ఏ లీడర్ కూడా మాట్లాడకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. వారు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో మన పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరు కూడా మహిళల్ని కించపరిచి మాట్లాడని పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా అది మాకు ఆ సంస్కారం మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అన్న ఎన్టీఆర్ గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు. ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నెయిల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏమి లేదు. అనవసరంగా మీ మీ మీకైనా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి. కానీ పనికి మాలిన్యాన్ని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నెయిల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసించి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజ అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఇద్దరు అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. దయచేసి వారందరినీ కూడా దూరం పెట్టి రాష్ట్రం అంతా కూడా అందరికీ కూడా నేను విన్నవించుకుంటాను, మహిళలందరూ కూడా ఎవరిని ఎక్కడ ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరపున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగలేకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.